మేం పోరాటం.
లేదా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్
ఈ సార్
అవును.
రాజ్యాంగం అంటారు కదా, ఇట్లాంటప్పుడు మీరు ప్రజా సమస్యల మీద
మీకొద్దు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు
ఓకే.
పాటుపడండి, మీకు ప్రజల మద్దతు వస్తుంది.
నియోజకవర్గంలోనే దళితుల్ని బహిష్కరిస్తుంటే ఏం చేస్తున్నారు ఈయన?
అంతేగాని మీరు కూటమి ప్రభుత్వం మీద ఏది కానీ ఆరోపణలు
తప్పిపోయిన ముప్పై వేల మంది
ఓకే
చేసుకుంటూ మీ పాటికి మీరు టీవీలో కూర్చుంటే
ఆడబిడ్డల్ని తీసుకొని వచ్చారా?
ఓకే సరే,
కాదు, అది చెప్తున్నా నేను.
లేదు. సుగాలి
okay sir,
దానికి తోడు
ప్రీతి కేసుని
okay okay
నేను చెప్తుంది
ఇప్పటికీ
okay okay
ఏంటంటే మీరు ప్రజల
సమాధానం చెప్పండి సార్.
madam madam ఆగండి మేడం,
మధ్యనుండి,
ఎవరికైనా ఎవరికైనా డిబేట్ లో మాట్లాడే విలువలు ఉన్నాయేమో కానీ Janasena కు మాత్రం మాట్లాడే నైతిక విలువలు వన్ పర్సెంట్ కూడా లేవు.
ఆగండి మేడం, వాయిస్ అర్థం కావట్లేదు. మల్లేశ్వర్ గారు వస్తా, మీ దగ్గరకు వస్తా మేడం.
మీరు మాట్లాడాల్సింది ఇదే లేదు. పవన్ కళ్యాణ్ గారిని చేయమనండి, వచ్చి రైతులకు అండగా నిలవబడానండి. ఆయన రైతు రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చేలాగా ఆయన అండగా నిలవబడమనండి.
ఓకే సరే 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 ఆయన ఆయన సరే సరే ఓకే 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 అదే అదే
ఏం మాట్లాడుతున్నారు సార్? ప్రభుత్వంలో మీరుండి వైఎస్ఆర్సీపీ కష్టపడలేదు, వైఎస్ఆర్సీపీ చేయలేదు అని అంటున్నటువంటి సుగా ఇప్పుడు మీరు గవర్నమెంట్ లో ఉన్నారు కదా, సుగాలి ప్రీతి అని
అమ్మ నాగమల్లేశ్వరి గారు మీ వాయిస్ ఏ వినపడట్లేదు, మీరు వినపడట్లేదు. ఏదన్నా
అంటే ఇప్పుడు
ఒకరు మాట్లాడుతుంటే
వైఎస్ఆర్
మనోహర్ గారు, మేడం ఆగండి ఆగండి ఒక్క
ఒకరు మాట్లాడితే అర్థమవుతుంది
మరి సుగాలి ప్రీతి కేసుని ఏం చేశారు సార్?
నిమిషం ఒక్క నిమిషం, మీ మీ ఆడియో కొంచెం ప్రాబ్లం ఉంది. మల్లేశ్వరి గారు ప్లీజ్ ఒక్క నిమిషం. మనోహర్ గారు, నాగమల్లేశ్వర్ గారు ఏమంటున్నారంటే అధికారంలో ఉన్న మీరు ఆ సమస్యను పరిష్కరించాల్సింది పోయి మమ్మల్ని వచ్చి పోరాటం చేయమంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని వచ్చి ఆ ఇష్యూ మీద పోరాటం చేయమని చెప్పండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అనేది వారి ప్రశ్న. మీరు రియాక్ట్ అవ్వండి, వన్ మినిట్లో క్లోజ్ చేస్తే తర్వాత నేను వారి దగ్గరికి వెళ్తాను.
సార్. నేను చెప్తుంది ఏంటంటే మామూలుగా వీళ్ళు కూటమి ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు, లేకపోతే ఇంకోటి తీసుకుంటారు ఇంకోటి తీసుకుంటారని ఏదో ఆరోపణలు చేస్తున్నారు కదా. మీకు నిజంగా ఉంటే ప్రజా సమస్యల మీద వెళ్ళండి. ప్రజా సమస్యల మీద వెళ్తే మీ పార్టీకి ఏదో మనుగడన్నా ఉంటుంది.
ఓకే
ప్రజా సమస్యల మీద కాకుండా మీరు కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు అభివృద్ధి సంక్షేమాల్ని అడ్డుకోవాలని చూస్తే మీకు పుట్టగతులు కూడా ఉండవు అని చెప్తున్నా నేను.
ఓకే
ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయము, మీరు ఎంతసేపు ఉన్నా Jaganmohan Reddy Bengaluru
yeah okay ఇప్పుడు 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 రియాక్ట్ అవ్వండి. Okay okay
ఒక ఒక్క మాట దీనికి కూడా రియాక్ట్ కమనండి రాజుగారు.
work work from home C M లాగా, వర్క్ ఫ్రమ్ హోమ్ మాజీ సీఎం లాగా, వర్క్ ఫ్రమ్ హోమ్ అధ్యక్షుడు లాగా చేస్తున్నారు.
ఒక్క మాట, జూన్ ఫోర్త్ అనేది andhrapradesh లో ప్రజలు తీర్పిచ్చిన రోజు.
ఓకే
ఒక రెండు రోజులు విజయవాడ వస్తాడు, ఏదైనా ఒక శవం
జూన్ పన్నెండు అనేది కూటమి
అవును
పడితేనో
ప్రభుత్వం బాధ్యతలు
కరెక్టే కరెక్టే, అది నేను
లేకపోతే
చేపట్టిన రోజు.
మాట్లాడాను సార్.
ఒక శవం కాటు వేసో.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా జూన్ పన్నెండు తారీఖు బాధ్యత చేపట్టిన వెన్నుపోటు దినోత్సవాన్ని ప్రజలు రిజల్ట్ ఇచ్చిన రోజు జరపాలా, ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న రోజు జరపాలా?
ఎస్ ఎస్ కార్తీక్ గారు, కార్తీక్ గారు పన్నెండవ తేదీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కార్తీక్ గారు, కార్తీక్ కార్తీక్ గారు జూన్ నాలుగవ తేదీ నుంచి, కార్తీక్ గారు కరెక్టే, కార్తీక్ గారు జూన్ నాలుగు నుంచి పన్నెండు వరకు ఈ రాష్ట్రానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. సో వాళ్ళు వెన్నుపోటు దినం చేసిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి గారు.
అవును, ఎస్, టేక్ కేర్ సీఎం గా. మరి టేక్ కేర్ సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు వెన్నుపోటు దినోత్సవాన్ని పలకరించడం ఏంటి?
ఓకే, వాళ్ళ కార్యక్రమం నిర్వహించేటటువంటిప్పుడు పన్నెండవ తేదీ పన్నెండవ తేదీ వెన్నుపోటు, సరే వాళ్ళు ఎప్పుడు నిర్వహించారో పక్కన పెడదాం, వెన్నుపోట కాదా అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు చేసుకుంటున్నారు ఏంటి, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు కరెక్టా కాదా అనేది కరెక్టే కరెక్టే, అది ఓకే అది ఓకే, అది ప్రజలు గమనిస్తుంటారు.
అలా కాదు, ప్రజలు తీర్పు ఇచ్చిన రోజున అట్ట పెడతారండి. అది అది ఇంపార్టెంట్ పాయింట్. అది ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారంటారా?
యా అది ప్రజలు గమనిస్తారు సార్. ఎస్ ఎస్ అది అది కార్తీక్ గారు అది ప్రజలు చూస్తారు.
ప్రజాస్వామ్యంలో to the people, by the people, for the people.
Yes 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 ఖచ్చితంగా ఖచ్చితంగా. యా ఇప్పుడు నాగమల్లేశ్వర గారు ఇప్పుడు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
సార్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతుంది ఇంకా నేను ఆల్రెడీ ఇందాకే చెప్పేశాను కాబట్టి మీకు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉంది మీరు యాక్షన్ తీసుకోవాల్సింది మీరు. ఇప్పుడు సోకాల్డ్ ఏవేవో నిందలేశారు కదా, ఆ నిందలకి నిజంగా ప్రూవ్ అయితే మీరు యాక్షన్ తీసుకోండి, కాదని ఎవరు అనలేదు.
ఓకే
చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే
మీరు Janasena వాళ్ళు ఇవాళ మాట్లాడుతుంటే ఇన్ని మైకుల ముందు అరిచే కదా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, పదవులు ఆ రోజు లేనప్పుడు అంతలా వెళ్ళిపోయారు కదా, ఇవాళ ఎందుకు వెళ్ళట్లేదు? యువత బయటకు వచ్చి రెండు చెప్పులు తీసుకొని చంపల మీద కొట్టుకుంటే అన్న పవన్ అన్న నువ్వు రావాలన్నా అన్న రోజు ఎక్కడున్నారు ఈయన?
పోనీ ముప్పై వేల మంది మహిళలు తప్పిపోయారన్నారు, ఏరు ఒక్కరన్నా బయటికి కనిపెట్టారా? మీ గవర్నమెంట్ లోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా. పోనీ ఎప్పుడో రెండు వేల పదిహేడులో జరిగినటువంటి సంఘటనను పట్టుకొని సుగాలి ప్రీతి ఇష్యూ కోసం మీరు మాట్లాడారు కదా ఎలక్షన్ ముందుకి. ఇవాళ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకి ఎందుకు మీరు న్యాయం చేయలేకపోయారు? కర్మ ఏంటంటే జనాలకి తెలియని విషయం ఏంటంటే ఇదే కూటమి ప్రభుత్వంలో సుగాలి ప్రీతి వాళ్ళు సొంతంగా వేసుకున్నటువంటి కేసుని జీవో వేయించి మరి తీయించింది ఎవరు? మీరు కాదా? నాలుగో విషయం ఏంటంటే ఇన్ని ఇన్ని ఇబ్బందులు, ఒక మూడు సంవత్సరాల ఆడబిడ్డని అన్యాయం చేసినా, రేప్ చేసి చంపేసినా, ఇన్ని మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దేని మీదైనా స్పందించారా? నేను ఒక విశాఖవాసిగా అడుగుతున్నాను. ఇక్కడ సింహాచలంలో ఏడు ఎనిమిది మంది చనిపోయారు కదా, మానవత తప్పిదం వల్లే జరిగినటువంటి సంఘటన కదా. ఆ రోజు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేకపోయారు? అట్లీస్ట్ ప్రశ్నించలేకపోయారు? అట్లీస్ట్ ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఉండొచ్చు కదా ఒక ట్విట్టర్ లో అయినా సరే.
యా,
ఇవన్నీ ఏమీ చేయకుండా ఏ నైతిక విలువలు ఉన్నాయని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు సార్. నాకు ఇప్పటికే అర్థం కానటువంటి విషయం. అంటే మీకు పదవులు ఒక రకంగా, పదవులు రానంత వరకు ఒక రకంగా, ఇవాళ పదవులు వచ్చాయనే కదా మీరు నిమ్మకి నీరెత్తకుండా కామ్గా కూర్చున్నారు.
Yeah okay madam, answer ఓకే